నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
తొలకరి జల్లులు పడడంతో గ్రామాల్లో మొదలైన రైతన్నల పొలం పనులు, వ్యవసాయ పనుల్లో బిజీ బిజీగా రైతులు. భార్యాభర్తలిద్దరూ అనారోగ్యానికి గురికాగా వైద్యం చేయించుకోవడానికి డబ్బులు లేక ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తున్న కొత్తపల్లి రమేష్ కుటుంబం. పార్లమెంటులో తెలంగాణ బిల్లు ప్రవేశపెట్టాలని కొట్లాడినం, అందరి కృషి వల్ల తెలంగాణ సాధ్యం, మంత్రి పొన్నం ప్రభాకర్. వరంగల్ హంటర్ రోడ్లోని డీ కన్వెన్షన్ హాల్లో తెలంగాణ ఉద్యమకారులను, మాజీ ఎంపీపీలను, అమరుల కుటుంబాలను సన్మానించిన ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి. జమ్మికుంట పట్టణంలోని ఫంక్షన్ హాల్లో కాకతీయ విద్యా సంస్థల ఆధ్వర్యంలో సిబిఎస్ఈ పేరెంట్ ఓరియంటేషన్ కార్యక్రమం. మాజీ మంత్రి హరీష్ రావు జన్మదినం సందర్భంగా రామకృష్ణపూర్ ఉపాధి హామీ కూలీలకు పండ్లు పంపిణీ చేసిన అప్పని హరీష్ వర్మ.
తొలకరి జల్లులు పడగానే రైతన్నలు ఖరీఫ్లో సాగు పనులను ముమ్మరం చేశారు. వీణవంక, ఇల్లందకుంట మండల కేంద్రాల్లోని రైతన్నలు గత రెండు రోజులుగా వాతావరణంలో వచ్చిన మార్పుల ఫలితంగా ఆకాశం మేఘావృతమై తొలకరి జల్లులను కురిపించింది. రైతన్నలు ఏమాత్రం ఆలస్యం చేయకుండా దుక్కులతో పాటు వరి నారు మళ్లు సిద్ధం చేసుకుంటున్నారు. ఇప్పటికే గ్రామాల్లో చాలా మంది రైతులు దుక్కులు దున్ని విత్తనాలు పెట్టేందుకు సర్వం సిద్ధం చేసుకున్నారు. తొలకరి జల్లులు పడడంతో రైతులు పత్తి విత్తనాలు పెట్టే పనిలో నిమగ్నమైపోయారు. పత్తి విత్తనాలు పెట్టడానికి కూలీలను సైతం మాట్లాడుకుని పొలాల్లో విత్తనాలు పెట్టే పనిలో బిజీగా ఉండిపోయారు. గత సంవత్సరం కూడా ఇదే తరహాలో విత్తనాలు పెట్టినప్పుడు జూలై మాసంలో వర్షాలు పడడం వల్ల మొలకలు వచ్చాయని, ఈ సంవత్సరం కూడా అదేవిధంగా విత్తనాలు పెడుతున్నామని పేర్కొన్నారు. వ్యవసాయ అధికారులు సూచించిన పత్తి విత్తనాలను తీసుకుని పొలంలో నాటడం జరుగుతుందని, దిగుబడి ఎక్కువగా వచ్చే మేలు రకమైన విత్తనాలను ఎంపిక చేసుకుని దుక్కులు దున్నిన పొలంలో పెడుతున్నామని రైతులు తెలిపారు. ఏ గ్రామంలో చూసినా రైతులు పొలాల వద్దనే పనులు చేసుకుంటూ ఉన్నారు. ఆశించిన ఫలితాలు రావడంతో పాటు ప్రభుత్వం మద్దతు ధర పెంచాలని రైతన్నలు కోరుకుంటున్నారు.
ఎకరానికి రెండు బత్తాలన్నరకు పెడతారు. పెట్టుబడి అంటే వాళ్ళు ఎక్కువ పెట్టవచ్చు, వాళ్ళు తక్కువ పెట్టవచ్చు. ఓ తీరు పెట్టిన వాళ్ళకు ఓ తీరు వెళ్తూ ఉంటుంది, తక్కువ పెట్టిన వాళ్ళకి తక్కువ వెళ్తుంది. కలవకున్నా అందులో ఖరాబ్ అవుతుంది. గవర్నమెంట్ కట్టేయాలంటే ఈ అందరు కట్టేయాలంటే గవర్నమెంట్ ఎక్కడి నుంచి తెస్తారు? ఇక మనది మనం ఎలా తీసుకోవాలి పంట పండాలంటే. కాకపోతే గవర్నమెంట్ సాయం చేయాలంటే ధర మంచిగా ఉండేటట్టుగా సాయం చేయాలి. అందరు గవర్నమెంట్ మీద ఆధారపడితే ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? వచ్చేదంటే నాకు తెలిసిన మనం ఏంటంటే అంతకుముందు బాగా వర్షం కొట్టి అవతల పోయినాకనే పెట్టేది మేము. పెడితే అన్ని పోగుంటలు పోయేది, అవి ఎలుకలు ఎలుకలు తినేది. అయితే ఇప్పుడు దుక్కిలో పెడితే ఎత్తుపోతలేదు. ఈ వాన పడంగానే మొలుస్తాయి, ఎలుకలు తింటలేవు అని. వర్షం పడకపోతే ఏమైతే లేదు, నెల పదిహేను రోజులు ఉన్నాయి నీరు, మళ్ళీ మొలిచినాయి, అవి గింజ ఖరాబ్ అవుతలేదు. పొడి దుక్కిలో పెడుతున్నాం కదా, పెట్టినప్పుడు ఏంటంటే గింజ ఖరాబ్ అవుతలేదు, ఎండకు ఎండుకుంటూనే ఉంటుంది అది. మళ్ళీ వాన పడ్డప్పుడు బుత్తాని చినుకులకైనా మొలుతాయి, పోకుండా పోకుండా తప్పుతాను. ముందుగాల పొడి దుక్కిలో పెడతాను అందరూ చాలా మంది అందుకనే పెడతాను.
రైతులు ఆశించి రా రెండు మూడు రోజుల్లో వర్షాలు పడతాయని ఆశించి అందరూ గింజలు పెడుతున్నారు. ఈ పత్తి గింజలు దాదాపు నైంటీ పర్సెంట్ అందరూ పెట్టినట్టే.
గింజలు.
ముందస్తుగా అంటే తొలిసారి వర్షం పడగానే నైంటీ పర్సెంట్ మొలుస్తాయని ఆశ కొద్ది ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి ఈ విధంగానే పెడుతున్నాం. ఈ నెలనే జూన్లో పెడుతున్నాం. కాకపోతే పోయిన సంవత్సరం జూలైలో వర్షాలు పడ్డాయి కాబట్టి పెట్టే ఉన్నాం ఆల్రెడీ. కాకపోతే జూలైలో వర్షాలు పడ్డాయి కాబట్టి అప్పుడు కూడా మాకు సక్సెస్ అయింది. అట్లాగా ఆ భూమిలో గింజలు ఉన్నా కూడా సక్సెస్ అయింది. నైంటీ పర్సెంట్ దాదాపు రైతులే అందరివి మొలిచినాయి. ఒక ఎకరాకు రెండు బస్తాలు, రెండున్నర బస్తాలు పడుతున్నాయి. సాలు సాలు పత్తి అయితే రెండున్నర బస్తాలు పడుతున్నాయి. అదే డబ్బా పత్తి అయితే ఒకటిన్నర బస్తాలు పడుతున్నాయి. ఏడాది పన్నెండు పదమూడు క్వింటాలు ఎకరా చొప్పున వచ్చింది, బాగానే వచ్చింది.
ఉంటారు.
ఇప్పుడు కూడా వస్తుందని నమ్మకం ఉంది మాకు. పడితే హండ్రెడ్ పర్సెంట్ దిగుబడి వస్తుంది. మనకు పిండి బస్తాలు కానీ మందులు కానీ మనం ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటే మనకు పది.
ఐదు వందలు ఉండాలి మాకు. జాబ్ చేసే వాళ్ళకు అరవై డెబ్బై వేలు ఉంటేనే సరిపోతలేవు. మాకు రోజుకు రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు మాకు ఏం సరిపోతాయి? కనీసం రోజుకు మినిమం మాకు ఒక ఐదు వందల కూలి ఇచ్చినా కానీ మేము బతుకుతాం. కూలీలు బతకకపోతే ఎట్లా? మేము కూలి చేస్తేనే కదా మీకు పవర్ణ పండేది. వాళ్ళ జాబర్లు అందరూ బతికేది మాతోనే. మాకు మాత్రం న్యాయం అసలు జరుగుతలేదు. మాకు ఐదు వందల కూలి ఉండాలి. కానీ ప్రతి ఒక్క సామానుకు రేటు ఉన్నది. ఉప్పుకు పప్పుకు అన్నిటికీ రేటు, సబ్బుకు. మేము చేసిన కూలి మాకు నూనె సరుపు సబ్బులు వత్తలేవు, మాకు దేనికి సరిపోతలేవు. అన్ని ప్రతి ఒక్క దానికి ధరలు ఉన్నాయి, మాకు మాత్రం రేటు లేదు. ఏం చేసుకున్నా ఏం సరిపోతలేదు, ఏం కూలి సరిపోతలేదు. మాకు మాత్రం ఏ పూట ఆ పూటకు తెచ్చుకొని తిందామన్నా కానీ మాకు ఏమి ఉంటలేవు. ప్రతి ఒక్క దానికి చాలా ఇబ్బంది అవుతుంది మాకు.
రేట్లు అయితే పెంచుతలేరు, ఏం పెంచుతలేరు. డెక్ రెక్క పొద్దున్న దాకా చేసుకొని దుకాణంలోకి పోతే మాకు ఈ ఒక్క రోజు సరిపడే సామాన్ వస్తలేదు. మేము ఎట్లా బతకాలి? రేటు పెరుగుతుంది, మాకు కూలి పెరుగుతలేదు అసలుకి.
మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు జన్మదిన వేడుకలను రామకృష్ణాపూర్ గ్రామంలో ఘనంగా నిర్వహించారు. తన్నీరు హరీష్ రావు టీం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడు ఆధ్వర్యంలో రామకృష్ణాపూర్ గ్రామంలోని ఉపాధి హామీ కూలీలకు పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ స్వరాష్ట్రం కోసం అహర్నిశలు కృషి చేసి ఎన్నో పోరాటాల ఫలితంగా సాధించిన తెలంగాణలో బంగారు తెలంగాణ కోసం బాటలు వేసే దిశగా పనిచేసిన మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే ప్రియతమ నేత, తమలాంటి యువతరానికి ఆదర్శప్రాయ నాయకుడు తన్నీరు హరీష్ రావుకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఇప్పుడున్న ఈ రాజకీయ క్షేత్రంలో తమకు అండగా నిలిచి ముందుకు నడిపిస్తారని, అదేవిధంగా ఆ భగవంతుని ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై చూపి ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఇంకా ప్రజల మన్ననలు పొందుతూ ప్రజా జీవిత క్షేత్రంలో ఇంకో స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో తన్నీరు హరీష్ రావు టీం రాష్ట్ర నాయకులు యారా సుమన్, గడ్డం అజయ్, తిరుపతి శ్రీధర్, జతిన్ వర్మ, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నాడు తెలంగాణ స్వరాష్ట్రం కోసం అహర్నిశలు కృషి చేసి స్వరాష్ట్ర సాధన సాధించిన తరువాత అనేక ఉద్యమాలలో ముందుకు నుండి మాలాంటి ఎంతోమంది యువతకు, యువ నాయకులకు ఆదర్శప్రాయంగా నిలిచినటువంటి మంత్రి, మాజీ మంత్రి, ప్రస్తుత శాసనసభ సిద్దిపేట శాసనసభ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి విధులు నిర్వహిస్తున్న మా ప్రియతమ అన్నయ్య తన్నీరు హరీష్ రావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు జరుపుకొని ఈరోజు మా గ్రామంలో రామకృష్ణాపూర్ గ్రామంలో ఈరోజు ఉపాధి హామీ పని నిర్వహించినటువంటి కూలీలకు నా వంతు సహాయంగా మనిషికి ఒక రెండు అరటి పండ్ల చొప్పున పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు వీరందరి ఆశీస్సులు, అదేవిధంగా భగవంతుని ఆశీస్సులు మా అన్నపై ఉండి, తన్నీరు హరీష్ రావు గారిపై ఉండి భవిష్యత్తులో ఇంకా ఉన్నత స్థాయిలో ఉండి ప్రజా ఆదరణ పొంది ప్రజల కోసం అనేక సేవలు చేసేటువంటి ప్రజా నేతగా ఉన్నటువంటి మా అన్నకు ఇంకా ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని మనసారా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు తెలంగాణ స్వరాష్ట్రం సాధించిన తర్వాత పదేళ్ల కాలంలో అనేక సస్యశ్యామలంగా ఉన్నటువంటి రాష్ట్రం ఈరోజు ఈరోజు బీడు భూములుగా ఈరోజు కాలం ఒకనాడు నాడు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే కరువు అని చెప్పేసి ఈరోజు అదే కరువు మళ్ళీ తాండవించే పరిస్థితి నెలకొన్నది. కాబట్టి ఏదేమైనప్పటికీ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును శిరస వహిస్తూ ఈరోజు ప్రతిపక్షంలో ఉండి కూడా ప్రజలకు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైతే హామీలు ఉందో ఆ హామీలను నెరవేర్చే దిశగా అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మా అన్నయ్యకు మరి ఒకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
వరంగల్లోని హంటర్ రోడ్లోని డీ కన్వెన్షన్లో తెలంగాణ ఆవిర్భావ దశాబ్ద ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమకారులకు సన్మాన ఉత్సవ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క, ముఖ్యమంత్రి ప్రధాన సలహాదారు వేం నరేందర్ రెడ్డి, మాజీ ఎంపీలు పీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్, ప్రస్తుత ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ రాజయ్య, ఎమ్మెల్యేలు Vivek Venkataswamy, Gandla Satyanarayana, Yashaswini Reddy, Anjan Kumar Yadav, professor Kodandaram, Warangal parliament Congress party అభ్యర్థి కడియం కావ్య, ఇతర ముఖ్య నేతలు, మేధావులు, అమరవీరుల కుటుంబాలు పాల్గొన్నారు. వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమకారులకు, మాజీ ఎంపీలకు, అమరవీరుల కుటుంబాలకు, మేధావులకు ఘనంగా సన్మానం చేశారు. వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమకారులకు, మాజీ ఎంపీలకు, అమరవీరుల కుటుంబాలకు, మేధావులకు ఘన సన్మానం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ తెలంగాణలో బిల్లు పెట్టినప్పుడు పన్నెండు మంది పార్లమెంట్ సభ్యులం అంతా కలిసి కొట్లాడడం, తెలంగాణ రావడానికి ఏ ఒక్కరి కృషితో రాలేదు. పది సంవత్సరాల ఆవిర్భావం తర్వాత నిన్న ముఖ్యమంత్రి చెప్పినట్టు అందరి ఆత్మగౌరవం కాపాడే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం కోసం కొట్లాడిన తర్వాత ఏర్పడిన ప్రభుత్వం అనుకున్న లక్ష్యాలను సాధించలేకపోయింది. అమరుల కుటుంబాలను ఆదుకోవడం, వారికి సముచిత గౌరవం, అభివృద్ధిలో సముచిత ప్రాధాన్యం కల్పిస్తాం. పదకొండో ఆవిర్భావ దినోత్సవంలోపు గతంలో ఉద్యోగాలు ఇవ్వని అమరుల కుటుంబాలకు ఉద్యోగాలు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఇరవై ఐదు వేల పెన్షన్ ఉద్యమంలో కీలకంగా వ్యవహరించిన వారికి రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తాం. ప్రభుత్వ పక్షాన సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి పక్షాన, జిల్లా మంత్రుల పక్షాన ఈ సంవత్సరం ఘనంగా కాకతీయ ఉత్సవాలు జరుపుకుందాం. కేబినెట్లో చర్చించిన తర్వాత భవిష్యత్తులో మనం ఎవరు ప్రసంగించినా జై తెలంగాణ అనే విధంగా చట్టరీత్యా చేద్దాం. కాకతీయ యూనివర్సిటీ గడ్డ అభివృద్ధికి వేదికగా కావాలి. మేం ప్రజాపాలన అందిస్తున్నాం. గతంలో మంత్రులు, ఎమ్మెల్యేలు కలవాలనుకుంటే ఇబ్బందికర పరిస్థితులు ఉండేవి. ప్రజాపాలన అందించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వంది. ప్రభుత్వం ఏర్పడిన ఐదు నెలల్లోనే కూలిపోతుందని పిల్లి శాపనార్థాలు పెడుతున్నారు. ఐదు ఫీట్లు ఉంటేనో మోకాలెత్తు ఉంటేనో కాదు, దమ్ముతో కూడిన పని, ఆత్మగౌరవంతో కూడుకున్నది. తెలంగాణ ఉద్యమకారులకు ఎక్కడా కూడా అవమానకరం కలిగించం. శ్రీకాంతాచారి మరణాన్ని అవహేళన చేసే విధంగా, అమరులను అవమానించే విధంగా పార్లమెంట్లో ప్రధాని మాట్లాడారు. ఆర్టికల్ మూడు ద్వారా అధికార ప్రతిపక్షం కలిసి ఆనాడు తెలంగాణ బిల్లు పాస్ చేశారు. ఇలా అవమానకరంగా మాట్లాడడం సరికాదు. వారి నాయకత్వానికి చెప్పండి. తెలంగాణ ఉద్యమం ఫుట్బాల్ గ్రౌండ్ లాంటిది. అందరూ కొట్లాడితేనే తెలంగాణ వచ్చింది. ప్రతి ఒక్కరూ ఢిల్లీ పార్లమెంట్లో మా గొంతు వినిపించే అవకాశం కల్పించారు. ఢిల్లీ వేదికగా పార్లమెంటు సాక్షిగా నాయకత్వాన్ని ఒప్పించి మెప్పించి తెలంగాణ కోసం కొట్లాడడం, పోరాడమని పొన్నం ప్రభాకర్ అన్నారు.
అనే ఒక నినాదాన్ని చట్టరీత్యా చేసి మనం కూడా అందరం ఆనాడు భావజాల వ్యాప్తి, తెలంగాణ స్ఫూర్తి అందరికంటే ముందు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మనం ముందుండాలనేటువంటి కసి పనిచేసినట్టయితే ప్రతి ఒక్కరు కూడా గట్టిగా తెలంగాణ వచ్చిందని ఆరాంసే నిరందిగా ఉంటే కూడా తప్పైతుంది. మనం కాంపిటీషన్ స్పిరిట్ ఉన్నాం కదా, ప్రపంచం యొక్క భూగోళంగా మారిపోయి చిన్న ఇల్లుగా మారిపోయింది. మనకు మొన్న అమెరికా పోతే మన తెలంగాణకు సంబంధించిన అనేక మంది మేధావులు ఉన్నారు. ఇలా మీరు నేరుగా ఎవరినైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఏదైనా సందర్భంలో ప్రజల సమస్య కావచ్చు, ఏదైనా అంశం కావచ్చు, నేరుగా చెప్పుకునే విధంగా ఈ ప్రజాపాలన కొనసాగుతుంది. ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా ఏ నిర్ణయం జరగదు. ప్రజల అభిష్టానికి గౌరవించే బాధ్యత ఈ తెలంగాణ ప్రభుత్వం అనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. కానీ మీరు కూడా కొన్ని గమనించాలి, మిత్రులలో రాజకీయం మాట్లాడుతున్నారు, కానీ ప్రభుత్వం ఏర్పడి ఐదు నెలలైంది. ఐదు నెలలనే పిల్లి శాపనార్థాలు అందుతారు, కూలిపోతుంది ప్రభుత్వం, నడవనీయ మోకాలు లోతున్నాడు. నేను కూడా ఐదు ఫీట్లే ఉన్నా, రాజేంద్ర రెడ్డి కూడా ఐదు ఫీట్లు ఎంతున్నాను రాజేంద్ర రెడ్డి. దా- దాని మాత్రాన మోకాలు ప్రభుత్వం సంబంధం లేదు. చాలా మంది పొట్టారు, చాలా ప్రపంచానికి పరిస్థితి. ఇవాళ మోకాలతో ఉంటేనో ఆరు ఫీట్లు ఉంటేనో దానికి సంబంధించి భవిష్యత్తు, ఒక భవిష్యత్తు మన రాబోయే తరానికి నియంతృత్వానికి అప్రజాస్వామికానికి లేకుండా ఆత్మగౌరవంతో స్వేచ్ఛగా ఉండే విధంగా పరిస్థితులు కలగాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా ఈ సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వాహకులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి సహచర తెలంగాణ ఉద్యమకారులకు.
జమ్మికుంట పట్టణంలోని కాకతీయ విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఈ సంవత్సరం సిబిఎస్ఈ విద్యను ప్రవేశపెడుతున్న సందర్భంగా పేరెంట్ ఓరియంటేషన్ కార్యక్రమం నిర్వహించారు. కాకతీయ విద్యా సంస్థల అధినేత అవినేని సుధాకర్ రావు ఆధ్వర్యంలో జమ్మికుంట పట్టణంలోని శంకర్ నందన గార్డెన్స్ లో పేరెంట్స్ ఓరియంటేషన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిబిఎస్ఈ విధి విధానాలు, తీరు, సిలబస్, బోధన ప్రక్రియ, ప్రతినిత్యం కరికులం, స్పోర్ట్స్ మీట్తో పాటు తదితర అంశాల గురించి వివరించారు.
మేము సిబిఎస్ పర్మిషన్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఒక చిన్న పాంప్లెంట్ను జమ్మికుంట చౌరస్తాలో ఒక హోర్డింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జమ్మికుంట విద్యారంగంలో మరొక శకం, మరొక విప్లవాత్మకమైన మార్పుతో సిబిఎస్ స్కూల్ను స్టార్ట్ చేయబోతున్నామని దానికి మేము కట్టుబడి ఉన్నాం. కాకతీయ హై స్కూల్ జమ్మికుంటలో పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో రేకుల షెడ్స్లో మూడు వందల డెబ్బై ఒక్క మంది విద్యార్థులతో స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ యొక్క పిల్లలు వారి తల్లిదండ్రుల యొక్క ఆదరాభిమానాలతో, ప్రముఖుల యొక్క సపోర్ట్తో, మా టీచర్ల యొక్క సపోర్ట్తో ముప్పై ఒక్క సంవత్సరాలు ప్రయాణం చేసి ఒక కాకతీయ స్కూలుకు జమ్మికుంటలో విశిష్టమైన స్థానాన్ని మీరు మాకు అందించినందుకు కాకతీయ స్కూళ్ళ తరఫున మీ అందరికీ శిరస వహిస్తూ, అసలు జమ్మికుంటలో స్టేట్ ర్యాంక్స్ ఉంటాయి అనే విషయమే తెలియనప్పుడు మేము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇరవై మూడు జిల్లాలు కలిసినప్పుడు పద్నాలుగు లక్షల మంది ఎస్ఎస్సి పరీక్ష రాస్తే అందులో మన కాకతీయ విద్యార్థి నాలుగో వాడు, కరీంనగర్ జిల్లాలో ఫస్ట్ ర్యాంక్. కానీ ప్రతాప సారంగధర్ గారికి చెప్పకూడదు, అప్పుడు మనకు అటువంటి అచీవ్మెంట్ వచ్చింది. తర్వాత ఒక నాలుగైదు సార్లు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేస్తుందంటే, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఇప్పుడు కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు డిస్ట్రిక్ట్ ఫస్ట్ ర్యాంకర్లను శ్రీహరికోట ఇన్వైట్ చేస్తారు. మన కాకతీయ పిల్లలు ఐదు సంవత్సరాలు ఐదు సార్లు డిస్ట్రిక్ట్ ఫస్ట్ ర్యాంకర్గా శ్రీహరికోట విజిట్ చేయడం జరిగింది. అందులో నేను ఒకసారి.
Sri Kakatiya management on getting C B S E affiliation. మారుమూల ప్రాంతాలలో సిబిఎస్ఈ స్కూల్ నడిపించడం ఆషామాషి విషయం కాదు. It is not so easy. But two years కష్టపడ్డ తర్వాత సిబిఎస్ఈ అఫిలియేషన్ ఎలా వస్తుంది? నైన్టీ వన్ నుంచి సిబిఎస్ఈ అఫిలియేషన్ నేను తెచ్చుకుంటున్నాను. నైన్టీ వన్ మేము ఇక్కడ కరీంనగర్లో జ్యోతిష్మతి స్టార్ట్ చేసినప్పుడు I was the head of that. Two to three years కష్టపడితే కానీ సిబిఎస్ఈ రాదు. మేము వచ్చిన తర్వాత మోనీషా గారు ఎంతమంది టీచర్స్ చూసిన తర్వాత అందులో సాటర్డే రోజు నేను ప్రసాద్ వచ్చి మార్నింగ్ నైన్ నుండి ఈవినింగ్.
నిరుపేద కుటుంబానికి చెందిన భార్య భర్తలు ఇద్దరు అనారోగ్యంతో బాధపడుతూ సహాయం చేసే చేతుల కోసం ఎదురు చూస్తున్నారు. చుట్టుపక్కల వారు సహకరించినప్పటికీ ఖరీదైన వైద్యం చేయించుకోలేక ఆపన్న హస్తం కోసం ఎదురు చూస్తున్న రమేష్ కుటుంబంపై సిటీ కేబుల్ కథనం. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని పంతొమ్మిదో వార్డు కొత్తపల్లిలో నివసిస్తున్న రమేష్ కుటుంబం గత నెల రోజులుగా అతని భార్య తాను ఇద్దరు అనారోగ్యం బారిన పడ్డారు. భార్య థైరాయిడ్తో, భర్త పచ్చకామెర్లతో బాధపడుతుంటే చుట్టుపక్కల ఉన్న కుటుంబాలు చేరదీసి కొంతమేర సహకరించినప్పటికీ పూర్తి స్థాయిలో నయం కాకపోవడంతో తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారు. సహాయం కోసం ఎదురు చూస్తున్న తరుణంలో ఆరోగ్య సమస్య పరిష్కారం కాకపోవడంతో ఈ విషయం తెలుసుకున్న యూత్ కాంగ్రెస్ హుజురాబాద్ నియోజకవర్గం వర్కింగ్ ప్రెసిడెంట్ మహమ్మద్ సజ్జద్ సమస్య తెలుసుకుని సోమవారం వారి ఇంటికి వచ్చి వన్ not eight ని పిలిపించి ప్రభుత్వ ఆసుపత్రికి వారిని తరలించి ఇద్దరు భార్యాభర్తలకి మెరుగైన చికిత్సను అందించాలని డాక్టర్లతో మాట్లాడడం జరిగింది. వీరికి ఇద్దరు కూతుర్లు, ఒక కుమారుడు ఉన్నారు. వీరి కుటుంబం కూలి చేసుకుని బతికే పరిస్థితుల్లో ఉన్నందున ఆపన్న హస్తం కోసం ఎదురు చూస్తున్నారు. ఎవరైనా దాతలు ఉంటే ఆదుకోవాలని కుటుంబ సభ్యులు వేడుకుంటున్నారు. అనారోగ్యంతో బాధపడుతున్న రమేష్ కుటుంబాన్ని హాస్పిటల్లో చేర్పించి సజ్జద్ తన ఉదారతను చాటుకున్నారు. నిరుపేద కుటుంబానికి అండగా మేమున్నామంటూ ఆపన్న హస్తం కోసం ఎదురు చూస్తున్న ఆ కుటుంబానికి చేయూతనందిద్దాం. విద్యుత్ స్తంభం పై నుండి రత్నం అనే లైన్మెన్ కింద పడడంతో తీవ్ర గాయాలయ్యాయి. విద్యుత్ మరమ్మతులు చేయడానికి విద్యుత్ స్తంభంపైకి ఎక్కిన జూనియర్ లైన్మెన్ ప్రమాదవశాత్తు కింద పడగా తీవ్ర గాయాలయ్యాయి. గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం మండలంలోని మామిడాలపల్లిలో ఆదివారం రాత్రి వీచిన గాలులకు విద్యుత్ సమస్య రావడంతో సోమవారం మధ్యాహ్నం జూనియర్ లైన్మెన్ రత్నం సరిచేయడానికి విద్యుత్ స్తంభం ఎక్కాడు. విద్యుత్ సమస్యను సరిచేస్తుండగా ప్రమాదవశాత్తు కింద పడడంతో తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే అక్కడికి చేరుకున్న A E Satyanarayana Reddy junior linemen రత్నంను కరీంనగర్ ఆసుపత్రికి పంపించి చికిత్స అందిస్తున్నారు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
తొలకరి జల్లులు పడడంతో గ్రామాల్లో మొదలైన రైతన్నల పొలం పనులు, వ్యవసాయ పనుల్లో బిజీ బిజీగా రైతులు. భార్యాభర్తలిద్దరూ అనారోగ్యానికి గురికాగా వైద్యం చేయించుకోవడానికి డబ్బులు లేక ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తున్న కొత్తపల్లి రమేష్ కుటుంబం. పార్లమెంటులో తెలంగాణ బిల్లు ప్రవేశపెట్టాలని కొట్లాడినం, అందరి కృషి వల్ల తెలంగాణ సాధ్యం, మంత్రి పొన్నం ప్రభాకర్. వరంగల్ హంటర్ రోడ్లోని డీ కన్వెన్షన్ హాల్లో తెలంగాణ ఉద్యమకారులను, మాజీ ఎంపీపీలను, అమరుల కుటుంబాలను సన్మానించిన ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి. జమ్మికుంట పట్టణంలోని ఫంక్షన్ హాల్లో కాకతీయ విద్యా సంస్థల ఆధ్వర్యంలో సిబిఎస్ఈ పేరెంట్ ఓరియంటేషన్ కార్యక్రమం. మాజీ మంత్రి హరీష్ రావు జన్మదినం సందర్భంగా రామకృష్ణపూర్ ఉపాధి హామీ కూలీలకు పండ్లు పంపిణీ చేసిన అప్పని హరీష్ వర్మ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.